మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, TTD నూతన పాలక మండలి కీలక నిర్ణయాలు తీసుకుంది సార్. అంటే గతంలో ఉన్న పరిస్థితి ప్రస్తుతం ఈ నిర్ణయాలతో భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుందో జనాలు కూడా అర్థమవుతుంది. ఏం చెప్తారు మీరు?
చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తారీఖు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ రోజు రాత్రే వారు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారి దర్శనం కోసం తిరుమల వెళ్ళటం జరిగింది. ఆ రోజు వారు అక్కడ ప్రకటించింది ఏంటి? మా కొత్త ప్రభుత్వ పాలన తిరుమల ప్రక్షాళనతోటే మొదలు పెడతాము అని చెప్పడం జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజావేదిక కూల్చివేత్త మొదలైతే, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కోట్ల మంది ప్రజల, కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న, కోట్ల మందికి ఆరాధ్య దైవమైన శ్రీవారి సన్నిధి ప్రక్షాళనతో మొదలైంది. ఇప్పుడు b r naidu గారి నేతృత్వంలో తిరుమల తిరుపతి ధర్మకర్తల మండలి ఏర్పాటు జరిగిన తర్వాత ఆ ధర్మకర్తల మండలి మొట్టమొదటి సమావేశం నిన్న జరిగింది. ఆ సమావేశంలో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా చర్చించుకోవాల్సింది వచ్చేటప్పటికీ, ఇవాళ రాజకీయ రికమెండేషన్లు, అధికార హోదా ఉన్న వాళ్ళకి చాలా సునాయాసంగా దర్శనం దొరికేస్తుంది. లేదు అని అంటే ఆర్థికంగా స్తోమత ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు ఖర్చు పెట్టైనా సరే శ్రీవాణి టికెట్ కొనుక్కొని దర్శనం చేసుకోగలుగుతారు. అటు రాజకీయ అండదండలు, ఇటు ఆర్థిక స్తోమత లేని సామాన్య ప్రజలు ఉంటారు. వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వ్యయప్రయాసలకు వచ్చి లిప్త మాత్రపు దర్శనం దొరికితే చాలు, అదే మహాభాగ్యం అనుకొని గంటల తరబడి క్యూల్లో పడిగాపులు కాస్త ఓర్పుతో సహనంతో ఆయన దర్శనం కోసం అలమటించే ప్రజలు ఉంటారు. వాస్తవంగా ఇవాళ ఏ పాలక మండలైనా ఏ ప్రభుత్వం అయినా మొట్టమొదటిగా అడ్రస్ చేయాల్సింది వాళ్ళ ఇష్యూ. ఇవాళ 24 గంటలు కొన్ని కొన్ని ప్రత్యేక దినాలు ఉంటాయి. బ్రహ్మోత్సవాలు లాంటి, కొత్త సంవత్సరం, వైకుంఠ ఏకాదశి లాంటి పర్వదినాల సందర్భంలో 30 గంటలు, 36 గంటల సేపు కూడా ఆ సర్వదర్శనం వాళ్ళు క్యూల్లో పడిగాపులు కాస్తూ నిరీక్షించాలి.
నిరీక్ష
పిల్లజల్లతో వచ్చి అన్నేసి గంటలు కదలకుండా క్యూ లైన్లో వెయిట్ చేయాలి అని అంటే కేవలం ఆయన పట్ల ఉన్న భక్తి, ఆయన దర్శనం చేసుకోవాలనే తాపత్రయంతో తప్ప మనకు ఒక 10,000 రూపాయలు ఇస్తామన్నా మనం వెళ్ళి ఒక ఇంటి దగ్గర 10 గంటలు కూర్చోమంటే కూర్చోలేము.
అటువంటి పరిస్థితుల్లో ఏ పాలక మండలైనా ఫోకస్ చేయాల్సింది వాళ్ళ ఇష్యూనే, వాళ్ళ సమస్యనే అడ్రస్ చేయాలి. ఇవాళ ఇన్నిన్ని గంటల సమయం వాళ్ళు గడపాల్సి వస్తున్న నేపథ్యంలో ఈ సమస్యను పరిష్కరించాలి, ఈ పరిష్కరించడానికి ఉన్న మార్గాలేంటి అని చెప్పని ఆలోచన చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిజ్ఞానంతో ఇవాళ 24 గంటల పాటు పడుతున్న ఈ దర్శన కాలాన్ని 3-4 గంటల్లోకి కుదించాలి అని చెప్పని ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక నిర్ణయం వెలువడింది. ప్రాక్టికల్గా మరి ఆ పరిజ్ఞానం ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతుంది, ఏ విధంగా ఇన్ని గంటలు పడుతున్న ఈ క్యూ లైన్ ప్రహసనాన్ని 2-3 గంటలకి కుదించగలుగుతారు? ఎండ్ ఆఫ్ the day కుదించగలిగితే సంతోషం. ఇవాళ ప్రభుత్వం 2-3 గంటలు అనుకొని 4 గంటలు పట్టినా తప్పులేదు. కానీ అదంటూ సుసాధ్యం చేస్తే ఖచ్చితంగా కొన్ని లక్షల మంది శ్రీవారి భక్తులకు స్వాంతం చేకూర్చినట్టు అవుద్ది. అసలు సిసలు శ్రీవారి దర్శనం కోసం కష్ట నష్టాలకు వచ్చి ఆయన దర్శనం కోసం వేచి చూసే సామాన్య సగటు భక్తుడి ఆకాంక్ష నెరవేర్చినట్టు అవుద్ది. మరి బోర్డు ఒక నిర్ణయం వెలువరించి ఇవాళ దాన్ని తీర్మానం రూపంలో ఆమోదించి ప్రజలకి ప్రకటన రూపంలో తెలియజేశారు అని అంటే ఖచ్చితంగా దాని మీద కొంత ఎక్సర్సైజ్ జరిగే ఉండొచ్చు. వాళ్ళకి యాక్షన్ ప్లాను వాళ్ళ మనసుల్లో రూపుదిద్దుకుంటానే ఉండుండొచ్చు. ఇవాళ అధికారులు అంత వేగ్గా దాన్ని అయితే ఐడియల్గా అట్లా అంటే ఏ వ్యూహం లేకుండా కంటి తుడుపుగా అటువంటి ప్రకటనలు అయితే చేయరు కదా.
అవును అవును.
కాబట్టి కొంత అటువంటి సన్నద్ధతకి వాళ్ళు రెడీ అయిపోతానే ఉండుండొచ్చు. నిజంగా కనుక అది సాధ్యపడితే అందరికందరం సంతోషిస్తాం. ఇక రెండోది వచ్చేటప్పటికి గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం మనం, ఇవాళ ప్రతి సందర్భంలోనూ రాజకీయాలు ప్రవేశిస్తూ ఉన్నాయి. సమయం సందర్భం లేకుండా ఆ ప్రాంతం ఏంటి అనేది చూసుకోకుండా ఎవరన్నా చచ్చిపోయి ఉంటే వాళ్ళ ఇంటి ముందుకెళ్ళి రాజకీయాలు, ఎవరింట్లో అన్నా శుభానుకుంటే పెళ్లి చేసుకుంటుంటే అక్కడికి వెళ్ళి రాజకీయాలు. అలాగే ఇవాళ కోట్లాది మంది భక్తులకు ఆరాధ్యదయమైన శ్రీవారి సన్నిధిలో కూడా రాజకీయాలే. దర్శనం చేసుకొని బయటికి రాగానే వాళ్ళు రాజకీయ నాయకులు అయితే అయి ఉండొచ్చు, మీడియా వాళ్ళు సహజంగానే వాళ్ళని పలకరిస్తారు, వాళ్ళకున్న గుర్తింపు గౌరవం దృష్ట్యా, వాళ్ళకున్న స్థాయి హోదా దృష్ట్యా. ఆ పలకరించినప్పుడు కొండ దిగిన తర్వాత నీ రాజకీయాలు మాట్లాడుకో. 24 గంటలు ఏడుస్తుంది ఆ రాజకీయాలే కదా. ఆ మకిలి అక్కడ శ్రీవారి ప్రాంగణంలో కూడా అదే రాజకీయాల గురించి ప్రస్తావించాలా? ఆ రాజకీయ విమర్శలు తప్ప వేరే అంశాలే ప్రస్తావించలేరా? అంటే నిలువెల్లా రాజకీయం మాత్రమే నింపుకొని ఉన్నారా? నాలుగు మంచి మాటలు చెప్పలేరా? ఆ ధార్మిక చింతనతో భక్తులకు సంబంధించిన అంశాలు సంస్కృతికి సంబంధించిన అంశాలు వేరే ఏదైనా మాట్లాడలేరా? ఈ రాజకీయపు మడ్స్లెడ్జింగ్కి కూడా తిరుమలనే వేదిక చేసుకోవాలా? కాబట్టి రాజకీయపు ప్రకటనలు, ప్రచారాలకి తిరుమలను దూరంగా ఉంచాలి. అటువంటి రాజకీయపు ప్రకటనలకు ఎవరైనా పాల్పడితే వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తామని చెప్పని తీసుకున్న నిర్ణయం 100కి 100 రూపాయలు ఆహ్వానించదగ్గది. రాజకీయ నాయకులు అనగానే ఏం కొమ్ములు ఉన్నాయి వాళ్ళకన్నా? ఎందుకు అంత బరితెగించి 2019కి ముందు ఒక జెంటిల్మెన్ అగ్రిమెంట్ లాగా ఉండేది, అదేమి జీవో పాస్ అవలా. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో తిరుమలని రాజకీయాలకు అతీతంగా ఉంచుదాము అని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆయన సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా విలేకరులు వెళ్ళి అక్కడ రాజకీయాల గురించి ప్రస్తావిస్తే ఆయన ఓపెన్గా చెప్పేవాళ్ళు, కొండ దిగినాక రాజకీయాలు మాట్లాడుకుందాం, ఇక్కడ రాజకీయ ప్రస్తావన వద్దు అని చెప్పని చెప్పేవాళ్ళు. ఆ మాత్రపు విఘ్నత మిగిలిన నాయకులు ఎందుకు మెయింటైన్ చేయరు? ఎందుకు కనపరచరు ఆ మాత్రపు విఘ్నత? కాబట్టి మనకి ఒక సామెత ఉంది, మంచి మనిషికి ఒక మాట, మంచి గొడ్డుకు ఒక దెబ్బ అంటారు. మంచి మనుషులుగా ప్రవర్తించినప్పుడు ఈ దండన ద్వారానే, కేసులు బుక్ చేయడం ద్వారానైనా సరే దాన్ని కట్టడి చేసి తీరాలి. అంటే వాళ్ళకే సిగ్గు రావాలి, అరే మనం మాట్లాడటం ఎందుకు, మన మీద కేసులు పెట్టించుకోవటం ఎందుకు, ఇంత మెచ్యూరిటీ ఉంది, ఇంత అనుభవం ఉంది, ఇన్నాళ్ళు ప్రజా జీవితంలో ఉన్నాం, కొద్దిసేపు మనం సమయంలో పాటిస్తే సరిపోద్ది కదా. మనం ఉన్న ప్రాంతం వేరు, ఇక్కడ ఉండే వాతావరణం వేరు, ఇది ఒక ధార్మిక చింతనతో ఉండే ప్రాంతానికి మనం వచ్చాం, ఇక్కడ ఆ ధార్మిక వర్తంతో మనం ఉందాము అని చెప్పనే ఆ కొద్దిపాటి విచక్షణ మెయింటైన్ చేస్తే కేసులు పెట్టేదాకా వెళ్ళాల్సిన అవసరం రాదు. ఇవాళ కేసుల ప్రస్తావన తేవాల్సి వచ్చింది అని అంటే అంత నేలబారు ప్రవర్తన ప్రవర్తించినందుకే కారణం. కాబట్టి ఇదొకటి 100కి 100 రూపాయలు ఆహ్వానించదగ్గ వ్యవహారం.
ఓకే.
ఇంకొకటి శ్రీవాణి ట్రస్ట్. ఈ శ్రీవాణి ట్రస్ట్ ప్రాతిపదికగా చాలా విమర్శలు, చాలా ఆరోపణలు మనం వింటూ ఉన్నాం. కాబట్టి అటువంటి విమర్శలకి ఆరోపణలకి ఆస్కారం లేకుండా, ఇన్ని అకౌంట్లు మెయింటైన్ అవ్వకుండా, శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులు చెల్లించే ప్రతి రూపాయి కూడా అది టీటీడీకే చెందాలి, డిఫరెంట్ అకౌంట్స్ డిఫరెంట్ ఛానల్స్ ఉండటానికి వీల్లేదు అని చెప్పని తీసుకున్న నిర్ణయం కూడా ఖచ్చితంగా ఆహ్వానించదగ్గది. అలాగే శారదాపీఠం, జగన్మోహన్ రెడ్డి నా శిష్యుడు, నేనే ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిని అందించాను అని చెప్పనే బరితెగింపుతోటి తిరుమల శ్రీవారి సన్నిధిలో వాళ్ళ మఠం కోసం అని చెప్పని కొంత వాళ్ళ మఠం నిర్మాణం కోసం భూమి కేటాయిస్తే దాన్ని అతిక్రమించి వేరే భూమిని కూడా ఆక్రమించి ఇష్టారీతిన భవనాలు నిర్మాణం చేస్తే వాళ్ళ భవనం స్వాధీనం చేసుకునే నిర్ణయం జరిగింది నిన్న. ఎస్, ఖచ్చితంగా ఇది ఆహ్వానించాలి. అంటే మేము చట్టానికి అతీతులం, మేము రూల్స్ని అతిక్రమిస్తాము అని చెప్పనే బరితెగింపు ప్రవర్తన ప్రవర్తించే ఎవరినైనా సరే చట్టం ముందు అందరూ సమానమే, పరిధి దాటితే ఎవరిని ఉపేక్షించం. మరీ ముఖ్యంగా శ్రీవారి సన్నిధిలో శ్రీవారినే ధిక్కరించే స్థాయి ప్రవర్తనని అసలు సహించమని చెప్పని ఆ శారదాపీఠానికి సంబంధించిన భవనాన్ని స్వాధీనం చేసుకోవాలి అని చెప్పని బోర్డు తీసుకున్న నిర్ణయం కూడా 100కి 100 పాళ్ళు స్వాగతించదగ్గ నిర్ణయం. కాబట్టి ఏంటంటే అలాగే కింద mumtaz hotel, ఈ mumtaz hotel అంశం కూడా ఎస్, వాళ్ళొక ఇన్వెస్టర్స్ వాళ్ళొక హోటల్ ఎస్టాబ్లిష్ చేయాలి అనుకుంటున్నారు. ఆ హోటల్ ఎస్టాబ్లిష్ చేయాలి అనుకుంటున్నప్పుడు ఈ విధమైన వివాదాస్పదంగా మారే నిర్ణయం ఎందుకు చేయాలి? ఇంకొక 4 కిలోమీటర్ల అవతల వాళ్ళకి ల్యాండ్ ఇవ్వండి. ఆ తిరుమల ఆ కొండలు అది శ్రీవారి భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ప్రాంతాలు కదా. అక్కడ అన్యమతస్థులు అనే భావన కలిగే విధంగా అది వ్యాపార సముదాయమే కావచ్చు, వ్యాపార సంస్థే కావచ్చు, వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టచ్చు, అక్కడ కొంతమందికి ఉపాధి దక్కొచ్చు, ప్రభుత్వానికి ఆదాయం సమకూరచ్చు. కానీ వివాదాస్పదం అయ్యే ప్రాంతాన్ని ఎందుకు ఎంపిక చేయాలి? కాబట్టి ఆ అలాట్ చేసిన ఆ ప్రాంతం వివాదాస్పదంగా మారిన నేపథ్యంలో ఆ ప్రతిపాదన రద్దు చేసుకోవటం జరిగింది. అంటే ఇలా కన్స్ట్రక్టివ్గా నిన్న జరిగిన బోర్డు సమావేశంలో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి భక్తుల నుంచి కూడా అంటే అన్య మతస్థుల్ని అక్కడ తిరుమల శ్రీవారి సన్నిధిలో పనిచేస్తున్న ఉద్యోగస్తుల్లో ఉన్న అన్య మతస్థుల్ని వారిని వేరే ప్రభుత్వ విభాగాల్లోకి బదిలీ చేయాలి అని చెప్పని నిర్ణయం తీసుకోవటం, అది కూడా ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకనంటే ఆ బదిలీ చేసే ప్రాసెస్లో వాళ్ళ ఉపాధి కూడా దెబ్బతినకుండా వాళ్ళని వేరే విభాగాల్లోకి బదిలీ చేస్తున్నారు తప్ప వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగేటిల్లా. ఖచ్చితంగా అది ఒక అంటే వాళ్ళ కుటుంబాల పట్ల వాళ్ళ క్షేమం పట్ల కూడా కన్సర్న్తో తీసుకున్న నిర్ణయంగా దాన్ని పరిగణించాలి, వివాదాలకి ఆస్కారం లేని నిర్ణయంగా దాన్ని పరిగణించాలి. కాబట్టి ఇప్పుడు ఈ బోర్డు తీసుకున్న ఈ నిర్ణయాలు అనేది ప్రజలలో ఆ స్పిరిచువాలిటీ పెంచడానికి, ఆ తిరుమల శ్రీవారి ఆ కొండ మీద అపచారాలు జరుగుతున్నాయి అని చెప్పని ప్రజలలో మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అని చెప్పని గత కొన్ని సంవత్సరాలుగా వ్యక్తమవుతా ఉన్న ఆందోళనని అడ్రస్ చేసే విధంగా కొంతవరకు అక్కడ ఉన్న పరిస్థితుల్ని చక్కదిద్దే దిశగానే తొలి అడుగులు పడినాయి అని చెప్పని మనం భావించవచ్చు.
ఓకే, చాలా మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు పోతుంది సార్. చూద్దాం ఇక భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది tirumala tirupati devastanam వైభవం. Thank you very much Appasani Rajesh గారు.